Hi friends, welcome to my channel Fishing Village Simhadri channel. Friends, ప్రతి ఒక్కరూ ఈ వీడియో కడ వరకు చూడండి, ఎక్కడ మధ్యలో ఆపొద్దు. పూర్తిగా చూస్తేనే మీకు తెలుస్తుంది కాదు ఫ్రెండ్స్. అందరూ కడ వరకు చూడండి. రెండు వందల టన్ను ఒకటే రోజు చేపలు పట్టి ఉన్నాం ఫ్రెండ్స్. ఆ రెండు వందల టన్ను చేపలు పట్టేటప్పుడు పాండి దగ్గరికి రాకుండా వలతో బారున ఆగిపోయింది ఫ్రెండ్స్. మామూలు చేపలు కాదు ఫ్రెండ్స్, ఒక్కో చేప వచ్చి రెండున్నర కిలోలు, మూడు కిలోలు, సుమారు అర కిలో కానుండి మూడు కిలోల వరకు ఉన్నది ఫ్రెండ్స్. ఈ చెరువు ఇక్కడ ఎక్కడే కాదు ఫ్రెండ్స్, ఇది నిజామాబాదులో పట్టిన చెరువు. ఇది తెల్ల చేప, గురక, బంగారు తీగలు అన్నీ పట్టుబడి చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆ చేపలు ఒకటో ఒకటి ఒకటి కొన్ని చేపలు చిక్కాలలో ఆపాలలో ఎక్కిస్తున్నారు, కొన్ని చేపలేమో వలలో కట్టి పెట్టి ఉన్నారు. ఇది మామూలు చేపలు కాదు ఫ్రెండ్స్, ఇవి సుమారు రెండు వందల టన్ను పక్కా. ఇది నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మేము చేపలు పట్టుబడి చేసిన చేపలు ఫ్రెండ్స్ ఇవి. ఈ వీడియో నిజామాబాద్ చెరువులో పట్టుబడి కొన్ని లక్షల లక్షల కోట్ల చేపలు ఫ్రెండ్స్ అవి. చూడండి కనబడుతున్నాయి. ఒక్క చేప మీద చేప ఎక్కినట్టుగా అంత ఒత్తుగా ఉన్నాయి అవి. ప్రతి ఒక్కరు కూడా నా వీడియోలు తప్పకుండా చూడండి. నా ఛానల్కి మీరు సపోర్ట్ చేయండి. రాజమండ్రి మా ముఠా నేమ్ రాజమండ్రి రాజు చేపలు పట్టే ముఠా. Channel name fishing village Simhadri channel friends. నా వీడియోలు ఎక్కడి వరకు వెళ్తున్నాయో నాకు తెలియాలంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా పంపించండి ఫ్రెండ్స్. అదిగో అన్ని లక్షల కొలత చేపలు ఏ విధంగా అయితే అలా చిన్న చిన్నగా చిన్నగా మూతలు ఆక్సిజన్ గురించి పైకి లేపుతున్నారు. Thank you so much friends.